ఏంటి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఇద్దరు రేపు ఢిల్లీ ప్రయాణం ఉందా? రేపు ఢిల్లీలో మీటింగ్స్ ఉన్నాయా కేంద్ర మంత్రులతో? ఏంటి మీ టూర్ ఉద్దేశం?
అంటే ఈ నె వచ్చే నెల పద్నాలుగు పదిహేను తారీఖుల్లో విశాఖపట్నంలో జరిగే కాన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియన్ ఇండస్ట్రీస్కి సంబంధించిన సదస్సు అనేది కూడా జరగబోతుంది. దానికి సంబంధించి రేపు కర్టనైజర్ మీటింగ్ అనేది కూడా ఉంది. ఆ మీటింగ్లో పాల్గొనడానికి వాళ్ళు ఢిల్లీకి రావడం కూడా జరుగుతుంది. సో దానిలో భాగంగానే కొంతమంది కేంద్ర మంత్రులు, అంటే వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్ కానీ, లేదా IT కమ్యూనికేషన్ల మినిస్టర్ కానీ, ఇలాంటి వాళ్ళందరినీ కూడా కలిసి ఆ సిఏ సదస్సుకు రావాల్సిందిగా కూడా వాళ్ళని ఆహ్వానిస్తారు. దాంతోపాటుగా మీ ఎవరైతే ప్రముఖ ప్రముఖ పారిశ్రామికవేత్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా ఆ సదస్సుకు వచ్చేలాగా, సదస్సు అనేది కూడా విజయవంతమయ్యేలాగా కూడా సహకరించమని చెప్పేసి వాళ్ళని విజ్ఞప్తి చేయనున్నట్లుగా తెలుస్తుంది. దానికోసం రేపు మధ్యాహ్నం వస్తున్నారు. ఈవినింగ్ ఒక ప్రైవేట్ హోటల్లో ఈవినింగ్ సమావేశం అనేది కూడా ఉంది. ఆ తర్వాత మీడియాతో కూడా మాట్లాడే అవకాశం కూడా ఉంది. సో ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్కు పెద్ద స్థాయిలో పట్టు పెట్టుబడులు, పరిశ్రమలు ఏంటి కూడా తీసుకొచ్చి యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించి ఏదైతే గత ప్రభుత్వ పాలన వల్ల దెబ్బతిన్న రాష్ట్రాన్ని తిరిగి గాడిలో పెట్టే ప్రయత్నం అనేది కూడా ఇద్దరు కూడా, ఒక ఎక్స్పీరియన్స్ పర్సన్, ఒక యువనేత ఇద్దరు కూడా చేయబోతున్నారు.
రైట్ రైట్.